నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. భారతదేశంలో ఆధ్యాత్మికత, సంస్కృతి, సాంప్రదాయాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగలో అత్యంత పవిత్రమైనది నవరాత్రి ఉత్సవం. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను ఆరాధించడం జరుగుతుంది. దసరా లేదా విజయదశమి నవరాత్రుల ముగింపు రోజు. నవరాత్రుల ఆరంభం, పురాణ నేపథ్యం కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవరాత్రుల ఉత్సవం వెనుక ఉన్న ప్రధాన కారణం అసురాధర్మంపై సత్యధర్మ విజయం సాధించడం. దేవి మహత్యం ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద లోకాల్లో విధ్వంసం సృష్టించేవాడు. దేవతలందరి శక్తులను సమీకరించి ఒకే రూపంలో దుర్గాదేవి అవతరించారు. తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడితో యుద్ధం చేసి పదవ రోజు ఆయన్ను సంహరించారు. అదే రోజు విజయదశమిగా పరిగణించబడింది. మరి ఈ కారణంగా నవరాత్రులను శక్తి పూజగా భావించి తొమ్మిది రోజుల పాటు అమ్మవారి విభిన్న రూపాలను ఆరాధిస్తారు. ప్రతిరోజు దుర్గాదేవి ఒక ప్రత్యేక రూపంలో ఆరాధించబడుతుంది. అవేంటంటే, మొదటిది శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట, నాలుగవది కుష్మాండ, ఐదవది స్కందమాత, ఆరవది కాత్యాయని, ఏడవది కాలరాత్రి, ఎనిమిదవది మహాగౌరి, తొమ్మిదవది సిద్ధిదాత్రి. ఈ విధంగా తొమ్మిది రోజులు నవరాత్రులు రకరకాల రూపాల్లో అమ్మవారిని పూజిస్తారు. ప్రతిరూపం భక్తులకు ధైర్యం, జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. నవరాత్రుల పండుగల్లో ఆధ్యాత్మికతను పెంపొందించుకోవడం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. నవరాత్రులు కేవలం పూజల కోసం మాత్రమే కాదు, ఇది మనలోని చెడు అలవాట్లు, ఆలోచనలు తొలగించి మంచి గుణాలను పెంపొందించే సమయం అన్నమాట. ఉపవాసం ఉండటం ద్వారా కూడా శరీరానికి శుద్ధి కలుగుతుంది కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉంటే మంచిదని కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. ఆరోగ్యపరంగాను భక్తికి కూడా. మరి భక్తి పాటలు, జాగరణలు మనసుకు శాంతిని కలిగిస్తాయి. దేవి చరిత్ర వినడం ద్వారా సత్యం అసత్యం మధ్య తేడా కూడా అర్థమవుతుంది. ఉత్తర భారతదేశంలో రామలీల, రాముని విజయాన్ని గుర్తు చేస్తూ జరుపుకుంటారు ఈ పండుగను. పశ్చిమ బెంగాల్లో దుర్గా పూజ ప్రత్యేకంగా ఎంతో ఘనంగా జరుగుతుంది. దక్షిణ భారతదేశంలో అయితే బొమ్మల కొలువు ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి పూజలు చేస్తారు. గుజరాత్లో అయితే గర్భ, దాండియా నృత్యాలతో ఉత్సవాన్ని జరుపుకుంటారు. నవరాత్రులు మనకిచ్చే ప్రధాన బోధనలన్నీ కూడా రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా ఈ విధంగా చూపిస్తారు. ఇక సత్యం ఎప్పుడూ గెలుస్తుంది, అసత్యం ఎప్పటికీ నిలవదు అనేది ఈ నవరాత్రుల ప్రత్యేకత. స్త్రీ శక్తి అంటే కేవలం గృహంలోనే కాదు, విశ్వాన్ని రక్షించే శక్తి అని కూడా గుర్తు చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతను దుర్గామాతలాగే ధైర్యంగా ఎదుర్కోవాలని ప్రేరణ ఇస్తుంది. నవరాత్రులు అనేవి కేవలం పండుగలు కాదు, ఇవి ఆధ్యాత్మిక సాధనకు, సాంప్రదాయ సంరక్షణకు, సత్యధర్మ స్థాపనకు ప్రతీక. తొమ్మిది రోజులలో దేవుని పూజించడం ద్వారా మనసు, శరీరం, ఆత్మకు శుద్ధి కలుగుతుందని విశ్వాసం. అందువలనే నవరాత్రులు ప్రతి ఇంట్లో, ప్రతి ప్రాంతంలో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇది మన సంస్కృతిలో శక్తి, సత్యం, ధర్మస్థాపనకు సంకేతం.